మా ఊరు వారణాసి నా పేరు కేశవాయి, మా ఊరు వారణాసి నా పేరు కేశవాయి. అమ్మగారు తెమ్మంటారు మనకు గోంగూర, అయ్యగారు తెమ్మంటారు మనకు బెండకాయలు. మా ఊరు వారణాసి నా పేరు కేశవాయి. ప్రొద్దుటే లేవాలి, పనులన్నీ చెయ్యాలి, అంగడికెళ్ళాలి, సరుకులు తేవాలి. మా ఊరు వారణాసి నా పేరు కేశవాయి, మా ఊరు వారణాసి నా పేరు కేశవాయి. అయ్యగారు మంచివారు, అయ్యగారు మంచివారు, అమ్మగారు గయ్యాళగంప, అమ్మగారు గయ్యాళగంప. మా ఊరు వారణాసి నా పేరు కేశవాయి. ఏమండోయ్ గురువుగారు, మా గురువుగారు ఎక్కడికి వెళ్ళిపోయారు? భీమవరం వాస్తవ్యులు మా మిత్రులు రందే యముడు గారు నా కళను ప్రోత్సహిస్తూ వంద రూపాయలు ప్రజెంట్ చేస్తున్నారు. వారికి మా కళాభివందనాలు. కె అమ్మన్నాయుడు గారు ఈస్ట్ గోదావరి మాజీ ప్రెసిడెంట్ గారు నా కళను ప్రోత్సహిస్తూ నాకు వంద రూపాయలు ప్రజెంట్ చేస్తున్నారు. వారికి మంచి ఆయుష్ ఆరోగ్యం వాళ్ళని మనసా వాంఛ కోరుకుంటున్నాను. గురువారు.
చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం, చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. ఒరే కేశవా, అరే కేశవా, అరే కేశవా, ముసలివాణ్ణి నేను ముందు పోతూ ఉన్నాను.
గురువుగారు ముసలోడు ముందే పై
ముందు పోవటం ఏంట్రా, ముందు నడుస్తూ ఉన్నాను రా, పడుతాయి.
వెనుక ఎదురు వస్తూ ఉన్నారండి.
ఆ వస్తున్నాను, ఆ వస్తున్నావు.
నేను వెనుక వస్తూ వస్తూ ఉన్నానండి. ఎక్కడ చూసినా మీరు కనపడలేదండి. ఇంతలోనండి నా స్నేహితుడు
నీ స్నేహితుడు
వీర వెంకట సత్యనారాయణ సుబ్రహ్మణ్య శాస్త్రి,
ఏది నాయనా ఇంకోసారి చెప్పు.
వీర వెంకట సత్యనారాయణ సుబ్రహ్మణ్య శాస్త్రి
అవును కదా, నీ స్నేహితుడు. వాడి ఇల్లు ఎక్కడా?
ఎక్కడండి?
వాడి ఇల్లు ఎక్కడరా?
వాడు ఇల్లు ఎక్కడండి?
ఒరే బడుద్దాయ్, నేను అడిగింది అర్థం చేసుకుని చెప్పరా. ఇప్పుడు నువ్వు నేను అమ్మగారు ఉండటానికి ఒక నివాసయోగ్యమైన గృహం ఉంది కదా, ఆ గృహం ఎక్కడ?
ఆ గృహం ఎక్కడ ఉన్నది?
ఎక్కడ ఉంది?
ఈ మధ్య మీకు మతిమరుపు ఎక్కువైపోయిందండి. అలా అడగండి అంతేగాని ఒరే కేశవా కేశవా వాడు ఇల్లు ఎక్కడా వాడు ఇల్లు ఎక్కడంటే వాడికి ఇల్లు చెప్పాల్సిన అవసరం ఏముంది అనుకున్నానండి నేను.
ఒరేయ్, నువ్వు పెద్దవాడు అయ్యేసరికి
గురువుగారు నాలుగు తిరగలేదు మీకు. ఈ సందంటే వెళ్తున్నామండి,
ఈ సొంతం వెళ్తున్నావు.
సందు పక్కన గొందండి.
ఒరే పడుద్దాయి, సొంతన్నా గొందన్నా రెండు ఒకటే కదరా.
సందండి కొంచెం పెద్దగా ఉంటుంది, గొందండి చిన్నగా ఉంటుందండి.
ఆహా, అలాగా అలాగా, సర్లేరా చెప్పు, సర్లేరా.
ఆ మాత్రం కూడా తెలియట్లేదు మీకు. డెబ్బై పాయింట్లో ఉన్నారు మీరు.
ఆ సందు గొంతు ఏమైంది చెప్పు.
ఆ పక్కనండి అక్కడ ఉందండి వాడి ఇల్లు. అక్కడ పెద్ద గాలి గోపురం ఉందండి.
అదే నాయన, విశ్వేశ్వర స్వామి వారి ఆలయ శిఖర గోపురం.
ఆ గాలి గోపురం మీద రకరకాల పక్షులు,
అవును, ఆ గోపురం మీద రకరకాల పక్షులు ఉన్నాయి.
వాటిలో రెండు పావురాలు.
రెండు పావురాలు.
ఒకటి ఎక్కుతూ దిగుతూ దిగుతూ ఎక్కుతూ ఆట ఆడుకుంటే ఆట.
రే, అవి పక్షి జాతి కనుక వగలు చూపుచూ ప్రేమించుకుంటున్నాయి నాయన.
వాడు అన్నాడండి, ఒరే కేశవా కేశవా, ఆట ఆడుకున్నాడు పావురాల్లో ఏది మగది ఏది ఆడదని నన్ను అడిగాడండి.
ఏది మగది ఏది ఆడది అని అడిగాడు. మరి నువ్వేం చెప్పావు నాయన?
మీరు చెప్పినంత విద్యంత రంగరీసి, ఒరే ఎదవా,
రంగరించి ఒరే గురువుగారిని బట్టిన పడుతాయి
మిమ్మల్ని మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని కాదు, నా ఎదుర్కొన్నాడు కదండి. ఒరే ఎదవా, కింద మగ పావులము పైన ఆడపావులు అని చెప్పాడు.
కింద ఉన్నది మగ పావురం అని చెప్పావా, పైన ఉన్నది ఆడపావురం అని చెప్పావా? ఎరా, ఇంతకాలం నుంచి నా దగ్గర నేర్చుకున్న విద్య ఇంతేనా?
గురుగారు రోజల్లా ఎక్కడ తిరిగి ఇంటికి వస్తున్నావా?
అవును వస్తున్నాము, ఫోన్ చేస్తున్నాము.
సుష్టిగా భోజనం చేస్తున్నావా? మీరేమన్నారు? ఒరే కేశవ కేశవ, నీకే సందేహం వచ్చిందండి అడిగి తెలుసుకోమన్నారు కదండి.
అవును, సందేహాలు అడిగి తెలుసుకోమని చెప్పాను.
నాకు ఒక సందేహం వచ్చిందండి.
ఏమిటా సందేహం చెప్పు.
ఇక ఇంట్లోకి వెళ్ళి అయ్యగారు ఏం మొదలు పెట్టరు,
ఏం మొదలు పెట్టబోవడం ఏంట్రా?
అమ్మగారి ఖాళీ పెసరటం అవి ఇవి మీకు తప్ప నేను ఎవరు చెప్పనండి.
రే బడుద్దాయ్, నేను అమ్మగారి కాళ్ళు పిస్తాను, నువ్వెప్పుడు చూసావురా?
ఆ తలుపులందరూ కూడా చూశారండి.
ఒరే
మీరు కింద, అమ్మగారు పైన, మగ కింద ఆడ పైన.
ఒరే బడుద్దాయ్, నేను కింద అంటే మన ఆస్థాన వైద్యుల వారు లేరు, నాకు నడుము నొప్పి ఉంది కదా, నన్ను కింద సాపేసుకుని పడుకోమన్నారు నాయన. మీ అమ్మగారు ఉన్నది చూసావు, వారి పుట్టింటి నుంచి తెచ్చుకున్న పందిరి కోడి మంచం ఉంది కదా, ఆ మంచం మీద పడుకుంటుంది.
అలాగేనండి. ఇది ఎక్కడ చూసారు అక్కడ ఆడుతూ చెప్పేశానండి.
పడుతాయి. కింద ఉన్నది ఆడు పావురం, పైన ఉన్నది మగ పావురం. ఇక నుంచి గుర్తుపెట్టుకో. అది సరే కానీ నిన్న చెప్పిన పాఠం వచ్చిందా?
మొన్నే వచ్చిందండి,
మరి మొన్న చెప్పిన పాఠం అటు మొన్న వచ్చిందా?
అటు మొన్న వచ్చేసిందండి.
సరే, ఎక్కాలన్నా వచ్చినాయా? ఒకసారి ఆ పాఠం ఏంటో వదిలి వదిలివేనాయనా.
ఆహా, ఉప్పు కప్పురంబు ఉప్పు కప్పురంబు నీ యొక్క పోలికనుండు.
అరే అప్రాష్టుడా, ఏమి ఆ భాష?
ఇంత ఉండదు కదండి.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక ఉండు.
అందుకే నేను చెప్పను చెప్పనండి, చెప్పు చెప్పు ఒలివై ఒలివై అన్నారు.
సరే, పాఠాల సంగతి అట్లా ఉంచి గుండింతాలు చెప్పు నాయన.
గుడించాలంటే అండి
ఎక్కాలి
ఎక్కాలా దిగాల, ఎక్కాలా దిగాలండి.
గణితంలో ఎక్కాలరా నాయన.
ఒక తొమ్మిది తొమ్మిదే, రెండు తొమ్మిదిలు కూడా తొమ్మిదే,
ఒరే బడుద్దాయ్, రెండు తొమ్మిదిలు తొమ్మిది.
మూడు తొమ్మిదిలు తొమ్మిదే, నాలుగు తొమ్మిదిలు కూడా తొమ్మిదే, ఐదు తొమ్మిదిలు తొమ్మిదే, ఆరు తొమ్మిదిలు కూడా తొమ్మిదే.
ఆపరా. అరే అప్రాష్టుడా, ఒక తొమ్మిది తొమ్మిదిరా, రెండు తొమ్మిదిలు తొమ్మిది ఎలా అయింది?
రెండు తొమ్మిదిలు ఎంత అండి?
పద్దెనిమిది,
ఒకటి ఎనిమిది కలిపితే వచ్చేది తొమ్మిదే, మూడు తొమ్మిదిలు రెండు ఏడు కలిపితే వచ్చేది తొమ్మిదే.
ఇరవై ఏడు.
అర్థమైందండి గురువుగారు?
నా నా విద్యను నువ్వు బాగా అవపోషణ పెట్టావు నాయన.
సున్నా ఒక సున్నా సున్నా.
రెండు సున్నాలు కూడా రెండు సున్నాలు కూడా సున్నా. ఎన్ని సున్నాలైనా పోగేసి కలిపితే పెద్ద సున్నా. ఆ ఆ ఆ ఆ. గురుగారు దీనికి సంగీతం జోడించి పాడమంటారండి.
జోడించాలి.
సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి గురుగారు. సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి, సున్నా పక్కన సున్నా పెడితే సున్నేనండి, సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి, సున్నా పక్కన సున్నా పెడితే సున్నేనండి, సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి. సున్నా లోపల సున్నా లోపల సున్నా పెడితే సున్నేనండి, ఆ సున్నా మీద సున్నా పెడితే.
అయిపోయిందా నీ సున్నా ఎక్కం? సరే కానీ అంగడికి వెళుతుంటే అమ్మగారు నీకు అంగట్లో ఏదో తీసుకురామని చెప్పారు కదా, ఏమేమి తీసుకున్నారు చెప్పు ఆయన.
గురుగారు గురుగారు గుర్తుకొచ్చింది గుర్తుకొచ్చిందండి.
ఏం గుర్తుకొచ్చిందిరా?
నీ అమ్మకాయలు తీసుకురమ్మన్నారండి.
నీ అమ్మకాయలు ఏంట్రా?
పసుపుగా ఉంటాయి అదే
పసుపుగా గుండ్రంగా ఉంటాయవే.
నీ అమ్మకాయలండి.
నీ అమ్మకాయలు కాదు నాయన, నిమ్మకాయలు.
నిమ్మ నిమ్మ వచ్చేసిందండి.
నిమ్మకాయలు నిమ్మకాయలు.
తర్వాత అండి దాని అమ్మకాయలు కొనుక్కురమ్మన్నారండి.
దాని అమ్మకాయలు కాదు నా నాయన, దానిమ్మకాయలు.
తోటకూర గోంగూర.
తోటకూర గోంగూర
ఇంకా అంగడిలో అడుగుగా సులువుగా ఉంటే బానిస కూడా కొనుక్కురమ్మన్నారండి.
అనువుగా సనువుగా ఉంటే బానిసలు కూడా కొనుక్కోమన్నారు. సరే అలా అయితే అంగడికి వెళ్ళి కూరగాయలు తీసుకురా. నిమ్మకాయ, దానిమ్మకాయ, తోటకూర, గోంగూర.
గురుగారు గురుగారు కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి. ఏ కాసుకు తోటకూర, ఏ కాసుకు గోంగూర, ఏ కాసుకు దొండకాయలు, ఏ కాసుకు వంకాయలు, కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి.
రే కాసులన్నీ కలిసిపోయినా ఎటువంటి ప్రమాదం లేదు. ఈ కాసులు ఇస్తే ఆ కాసుకి ఏమేమి కావాలో కూరగాయలన్నీ ఇస్తారులే. కానీ.
గురుగారు వెళ్తూ వెళ్తూ హరినామ సంకీర్తన చేసుకెళ్ళిపోదామండి. హరిని భజించు జీవా, ఓ మాయా జీవా, గురుని పూజించు జీవా. హరిని భజించు జీవా, ఓ మాయా జీవా, గురుని పూజించు జీవా. హరిని భజించు జీవ, గురుని పూజించు జీవ. జీవ గురుని పూజించు జీవ. అదిగదిగో అగుపడుతున్నది, అదిగదిగో అగుపడుతున్న వైకుంఠపురము త్రోవా. అంటే హరిని భజించు జీవా, ఓ మాయా జీవ, గురుని పూజించు జీవా. కాటిలో పలి కప్పకెవ్వరు లేత పెట్టును నూకలేసి, కాటిలో పలి కప్పకెవ్వరు లేత పెట్టును నూకలేసి, చెట్టు పట్టెంకాయికెవ్వరు. గురుగారు మీరు ఎలాంటి తక్కువ చెప్తున్నారంటే, చెట్టుపై టెంకాయికెవ్వరు జలము పోయును ప్రోలు వలసి. అంటే హరిని భజించు జీవా, ఓ మాయా జీవ, గురుని పూజించు.